హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు మన andalahariలో శ్రీమతి తులసిభాను గారు రాసిన పాప కోసం కథ విందాం. మరిక కథలోకి పోదామా? నీహారిక, ప్రణవి తమ సాఫ్ట్వేర్ కంపెనీ నుంచి ఇంటికి వెళ్తున్నారు స్కూటీ మీద. రాత్రి 8:30 అయింది సమయం. వారు ఒక మలుపుకి మరో 5 నిమిషాల్లో చేరబోతున్నారు అనగా అక్కడ ఒక అతను ఒక రోజున్న పాపని ఎత్తుకుని ఉన్నాడు. నాలుగు వైపులా చూసి ఎవరూ లేరని పాపని చెత్తకుండీలో విసిరేసి పరుగులాంటి నడకతో వెళ్ళిపోయాడు. పాప ఏడుపు మొదలుపెట్టింది. నీహారిక వాళ్ళు ఆ మలుపు దగ్గరికి వచ్చేటప్పటికి పాప ఏడుపు పెరిగింది. ఎక్కడి నుంచో పాప ఏడుపని ప్రణవి వాళ్ళు చుట్టూ చూశారు. నేహ స్కూటీని పక్క కాపింది. పక్కనే చెత్తకుండీ నుంచి ఏడుపు దగ్గరగా వినిపించగా ఫోన్ ఫ్లాష్ లైట్ వేసుకుని చూశారు. పాప చెత్తకుండీలో కనపడింది. వెంటనే ప్రణవి పాపని ఎత్తుకుంది. పాపని ఇంటికి తీసుకెళ్ళింది. శంకరయ్య, పార్వతమ్మలు కూతుర్ని తిట్టారు. ఎవరి పాపో ఏమిటో, మనకెందుకు ఈ జంజాటం అంటూ. పాపం చిన్న పాప, అలా చెత్తకుండీలో చూడలేకపోయాను అని ప్రణవి తల్లిదండ్రులకి సర్ది చెప్తోంది. రేపొద్దున్నే పోలీసులకు అప్పచెప్పే పాపని అని శంకరయ్య గట్టిగా చెప్పాడు. లేదు నాన్న, మనం చూసుకుందాం ఈ పాపని అడిగింది ప్రణవి. వద్దంటే వద్దన్నారు తల్లిదండ్రి. మర్రోజు పాపని ఇంట్లో వదిలి ఆఫీసుకు బయలుదేరింది ప్రణవి. పాపని పోలీసులకిచ్చేయమని పార్వతమ్మ గోల చేస్తుంది. అమ్మా, మనం పెంచుకుందామమ్మా అని ప్రణవి తాను తీర్మానించుకున్న నిర్ణయాన్ని చెప్తోంది. మీరే చెప్తారు కదమ్మా రుణానుబంధాలు అని. ఆ పాపను గుండెలకు హత్తుకోగానే నా పాప అనిపించింది. అందుకే ఎవరికీ ఇవ్వను, మనతోటే ఉంటుంది ప్లీజ్ అని తల్లిని బతిమిలాడింది. పార్వతమ్మ గట్టిగా చెప్పింది, నువ్వు ఆఫీస్కి వెళ్ళిపోయాక నేను ఆ పాపను ముట్టను కూడా ముట్టను. ఆ పాప ఏడవని ఏమన్నా అయిపోని, నాకనవసరం అని. ప్రణవి ఆ రోజుకి ఆఫీస్కి సెలవు పెట్టింది. రోజంతా తల్లిదండ్రికి ప్రణవికి వాదం జరుగుతూనే ఉంది. సాయంత్రం పాపను తీసుకుని ప్రణవి పోలీసుల దగ్గరికి వెళ్లి ముందు రోజు రాత్రి పాప తనకి ఎలా దొరికిందో తెలియజేసింది. పోలీసులు పాపను శిశువిహార్కు పంపిస్తామని చెప్పారు. ప్రణవి పాపను తానే పెంచుకుంటానని, అందుకు తగిన పద్ధతులను పూర్తి చేస్తానని తన నిర్ణయాన్ని చెప్పింది. చట్టబద్ధమైనవన్నీ పూర్తి చేసి పాపను తనతోనే ఉంచేసుకుంది. పాప ప్రణవి సంరక్షణలోనే ఉంది. ప్రణవికి వచ్చే పెళ్లి సంబంధాలు పాప విషయం తెలియగానే వెనక్కిపోతున్నాయి. ప్రణవికి వచ్చే సంబంధాల్లో ఒక పిల్లాడి తండ్రి పాప దొరికిందా లేక మీ అమ్మాయే తొందరపడి కనేసిందా అని అసహ్యంగా మాట్లాడాడు. అది విని శంకరయ్య దంపతులు మరీ బాధపడ్డారు. శంకరయ్య కోప్పడుతున్నాడు. నీకు ఎలానూ పెళ్ళయ్యేలా లేదు, నీ వెనుక ఇద్దరు చెల్లెళ్ళు కూడా ఉన్నారు, వాళ్ళకి ఎలా పెళ్లి కుదురుతుంది? నీ మొండితనంతో మన ఇంటిని అతలాకుతలం చేసేస్తున్నావు, ఏం పట్టిందే నీకు అని.
దానికి ప్రణవి, నాది మొండితనం కాదు నాన్న, పుట్టగానే చావని అని వదిలించుకున్నారు ఈ పాపకైన వాళ్ళు. నేను పాపను చేతుల్లోకి తీసుకోగానే నాలో ప్రేమపాసం కదిలింది. అందుకే పాపను దూరం చేసుకోలేకపోతున్నాను. మీకు అంత కష్టంగా ఉంది కాబట్టి పాపతో నేను ఇల్లు వదిలిపోతున్నాను అంది. ప్రణవి నీహారిక రూమ్కు చేరింది. బేబీ డే కేర్ సెంటర్లో పాపను పగలంతా ఉంచి మిగిలిన సమయం తాను చూసుకుంటోంది ప్రణవి. అలా 5 ఏళ్లు గడిచిపోయాయి. ప్రణవి చెల్లెళ్లకు పెళ్లిళ్ళైపోయాయి. పాప ప్రణవి సంరక్షణలో నిండుగా ముద్దుగా తయారైంది. తల్లి తండ్రి మీద మనసు బాగా పీకుతుంటే ఒకరోజు ప్రణవి శంకరయ్య గారింటికి వెళ్ళింది. అసలు నీ పేరే మర్చిపోయాం ఇంట్లో అందరం, మళ్ళీ పరువు తీయటానికా ఏం మిగిలిందని వచ్చావింటికి? అయినా రోడ్డును దొరికిన ఒక పాప కోసం కన్న తల్లిదండ్రుల్నే వదిలేసిపోతారా ఎవరైనా, నీలాంటి మంచి చెడు తెలియని వాళ్ళు తప్ప అని ప్రణవిని నిందించారు తల్లిదండ్రి. అమ్మ, కన్న తల్లిదండ్రులను వదిలేయాలని కాదు నేను వెళ్ళింది, మీకు పాప వల్ల ప్రశాంతత పోకూడదని వెళ్ళిపోయాను. అయినా మిమ్మల్ని వదిలి ఉండలేకే కదా ఇప్పుడు నేను వచ్చాను అంది ప్రణవి. మరి పాపను వదిలేస్తావా అడిగారు. పాప కోసం నా జీవితం మొత్తం అంకితం అంది ప్రణవి. ఇహ పిల్ల ఎలానూ వినేలా లేదని తామే ఒక మెట్టు దిగారు పార్వతమ్మ వాళ్ళు. మళ్ళీ చాలా సంబంధాలు వెనక్కిపోయాక తల్లి తండ్రి లేని పెదనాన్న పెద్దమ్మల సంరక్షణలో ఉన్న రాహుల్ ప్రణవిని పెళ్లి చేసుకోవడానికి సిద్ధపడ్డాడు. రాహుల్ ప్రణవిల పెళ్లి సింపుల్గా జరిగిపోయింది. మరో మంచి కథతో మీ ముందుకు వస్తాను అనురాధ తీర్థాల andalahari podcast లో.